సోషల్ మీడియా ఎక్కువ వర్క్ చేస్తూ ఉంది ఇప్పుడు, అర్థమవుతుందా? మీరు కువైట్ తెలుగు ఛానల్స్ అని కొట్టండి, మీకు అర్థమవుపోద్ది. ఎందుకు అర్థమవుతుంది అని నేను చెప్తున్నానంటే, మినిమం మ్యాక్సిమం అంటే బాగా కువైట్లో ఛానళ్ళు విపరీతం అయిపోయినాయి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో. వాళ్ళు ఫోను ఇవ్వద్దన్నారన్న, ఓకే నో ప్రాబ్లం బ్రో, ఇవ్వద్దనంటే ఉన్ని ఇబ్బంది ఏం లేదు. కానీ బాగుంటే చాలు, సంతోషంగా బాగుంటే చాలు, బాగుంటే ఇబ్బంది ఏం లేదు. లేదు కష్టంగా ఉందంటే ఏదో ఒక హెల్ప్ అయితే ఖచ్చితంగా చేస్తాం, ఏదో ఒక రూపాన హెల్ప్ అయితే చేస్తాము, దాని గురించి ఏం టెన్షన్ ఏం లేదు. మీరు సార్కి నెంబర్ ఇవ్వండి సంజీవ్ గారు. అయ్యో కొంగలా బ్రో, సార్ అని చెప్పకు బాబు, Chandu, that is name, my name Chandu, ఓకేనా? చందు అనే పిలవండి, సార్నైతే కాదు, ఓకేనా? వద్దు వద్దు అంత మరి సార్ అనే పిలుపు నాకు అవసరం లేదు. మనం ఒక రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళము, కష్టం ఏంటో మనకు తెలుసు, ఓకేనా? ఇప్పటికీ అప్పటికీ కష్టాన్ని నమ్ముకొని బ్రతికేస్తున్నాము. మన సంజీవ్ బ్రదర్ నెంబర్ ఇస్తే కనుక కనుక్కుంటాం, సమస్య ఏంటి, ఎలా ఏం పరిష్కరించాలి, దీన్ని ఏం చేయాలి అనేది కూడా కనుక్కుంటాము, ఓకేనా? సారీ మర్చిపోయాను, నాయుడు గారు ఎలా ఉన్నారు? ఎస్ ఫెంటాస్టిక్, గుర్తొచ్చింది మీకు, thank you so much. Naidu గారు అయితే హ్యాపీగానే ఉన్నారు, బాగున్నారు, సంతోషంగానే ఉన్నారు. కానీ ఈరోజు కాదు, ఇంతకు ముందు రోజులంతా, రేపు నుంచి మళ్ళీ సంతోషంగా ఉంటాయి. ఈరోజు కొంచెం డల్గానే ఉన్నా, కావాలంటే నా ఫేస్లో నువ్వు బాగా గమనించవచ్చు, ఓకే. హాయ్ హలో అన్న, crazy Venky, hi hi Venky, బాగున్నావా? మా అక్క ఫ్రైడే ఫోన్ చేస్తుంది, మరి చేయలేదన్న. కనుక్కోండి కనుక్కోండి, మీకు చేసిన నెంబర్ అయితే ఉంటుంది కదా, దాన్ని మీరు సేవ్ చేసుకొని అప్పుడప్పుడు కనుక్కోండి, వేగక్షేమాలు అడిగి తెలుసుకోండి, ఓకేనా? ఉన్నారు కొంతమంది కొట్టేవాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు ఉన్నారు, అందరినీ అని చెప్పడం లేదు. ఇట్లా ఇట్లా అంటే నూటికి 70% ఇట్టు ఉండొచ్చు, ఒక 20-30% అట్లా ఉండొచ్చు, ఓకేనా? కోటి వాళ్ళు అందరూ మంచి వాళ్ళని నేను కూడా మార్కులు ఇవ్వలేను కదా. ఈ విషయానికి ఒక వీడియో ఉంది, మీరు కావాలంటే గమనించండి. ఆ వెంకీ ఉన్నాడు కదా కింద, క్రేజీ హాయ్ వెంకీ అని, ఆ ఛానల్లో ఒక వీడియో కూడా చేశాడు రీసెంట్గా, ఒక వారం అవుతూ ఉండొచ్చు, ఓకేనా? తిన్నావా లేదా ఇంకా అన్న. ప్రస్తుతానికైతే తిన్నాను వెంకీ, నువ్వు భోంచేసావా? నువ్వు వచ్చాను కదా నువ్వు లైవ్లోకి, లైవ్లో ఉన్నారు నాయుడు గారు. నాయుడు గారు లేరనుకుంటా కొంగలా బ్రో, నాయుడు గారు ఇంకా రాలేదు. టైం అవుతే 10, ఇంకా 10-15 నిమిషాలు ఉంది, ఓకేనా?
ఓకేనా సంజీవ్జీ, మొన్న నువ్వేం చెప్పావు? కొడుతూ తిడుతూ ఉన్నారు మా అక్కను అని చెప్పావు కదా, సబాల్ అహ్మదా? ఏదది మంతకా ఒకసారి షేర్ చేయి. సబాల్ అహ్మద్ అన్నావు నువ్వు, ఓకేనా? కొద్దిసేపు వెంకి నీ లైవ్లో కొద్దిసేపు ఉంటేనే, ఆ పక్క ఆర్యన్ లైవ్లో కొద్దిసేపు ఉంటేనే, అలా తిరుక్కొని తిరుక్కొని ఇంకా మనకు కూడా మైండ్ అంతా తిరుగుతూ ఉండింది. పోనీలే అని చెప్పేసి మళ్ళీ ఇట్లొచ్చి మన లైవ్ స్టార్ట్ చేశాను, ఓకేనా? సంజీవ్ బ్రో అవునన్నా, అవునా? ఓకే అన్నా. ఒక విషయము, కొడుతూ తిడుతున్నారు సబాల్ అహ్మద్ అంటే, సబాల్ అహ్మద్ అది కూడా ఈ మధ్య రీసెంట్గా పడిన ఏరియా, కొత్తగా అంటే ఒక 2-3 సంవత్సరాల నుంచి ఇండ్లు అయితే అక్కడికి చేరుకున్నారు. ముందు అయితే అక్కడ ఇండ్లు అయితే లేవు, ఎంత రీసెంట్గా చేరుకున్న వాళ్ళే వాళ్ళు, ఓకేనా? కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటి ఎలా అనేది కనుక్కోమంటే మీరు ఫోన్ నెంబర్ ఇస్తే మేము అడుగుతాం, ఇబ్బంది అయితే ఏం లేదు. డైరెక్ట్ కోయటి వాళ్ళనే అడుగుతాము, మధ్యలో మన వాళ్ళు ఎవరిని వద్దు, తెలుగు వాళ్ళని వద్దు, ఎవరిని వద్దు, ఓకేనా? మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి, డైరెక్ట్ కువైట్ వాళ్ళని అడుగుతాం, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారో, మీ సమస్య ఏంటి, ఆవిడ పరిస్థితి ఏంటి, ఆవిడని ఎలా తీసుకొచ్చారో, వాళ్ళు ఆఫీస్ ద్వారా తీసుకుపోయారా లేదా మీ రిలేషన్షిప్ ఎవరైనా తీసుకొచ్చి వదిలారా, అవన్నీ అడిగి కనుక్కోవాలి కదా, తెలుస్తుంది. అంటే ఆఫీస్ ద్వారా అయితే దగ్గర దగ్గర 2-2.5 లక్ష ఖర్చు పెట్టి వాళ్ళు కొనుక్కుంటారనమాట. అప్పుడు బాధపడతారు, మా డబ్బులు మాకు కావాలి అని, ఓకేనా?